Good morning everybody, myself Prashanti Manikanta, star director from Vestige. So ఈరోజు మనం ఒక అద్భుతమైన రెండు ప్రొడక్ట్స్ నేను మీ ముందుకు వచ్చానండి. సో అది కూడా ఎస్పెషల్లీ ఫర్ ఉమెన్ అనమాట. సో ఈ వీడియోని ఎవరైతే జెంట్స్ ఉన్నారో చూసిన వాళ్ళకు మీ లేడీస్కి ఇది రికమెండ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈ రోజుల్లో హెల్త్ అనేది అందరికీ చాలా ఇంపార్టెంట్ కదా. సో కానీ ఉమెన్కి ఇంకా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎందుకంటే కనుక ఉమెన్కి చాలా రకాల ఫేజెస్ అనేది వాళ్ళు ఫేస్ చేయడం జరుగుతుంది. So for example menstrual cycle start అవడం కావచ్చు, లేకపోతే ప్రెగ్నెన్సీ, మదర్హుడ్, మోనోపాజ్ స్టేజ్ అని చెప్పి ఇలాంటి స్టేజెస్లో వాళ్ళు ఏమవుతుందంటే హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అనేది జరగడం జరుగుతుంది. సో ఎప్పుడైతే హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అయినాయో అప్పుడు ఏమవుతుందంటే చాలా రకాల ప్రాబ్లమ్స్ అనేది వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఆ ప్రాబ్లమ్స్కి ఇది ఒక వన్ ఆఫ్ the reason అయితే కనుక, ఇంకొక రీజన్స్ వచ్చి మన లైఫ్ స్టైల్ చేంజ్ అవ్వడం కావని, లేకపోతే అన్హెల్దీ ఈటింగ్ హ్యాబిట్స్ వల్ల, జెనెటిక్ రీజన్స్ వల్ల, లేకపోతే న్యూట్రిషన్ ఫుడ్ అనేది ప్రాపర్గా తీసుకోకపోవడం వల్ల, స్ట్రెస్ ఎక్కువగా తీసుకోవడం వల్ల, లేకపోతే ఏదైతే మన స్లీపింగ్ అవర్స్ ఉన్నాయో అది ఇంప్రాపర్గా ఉండడం వల్ల కూడా ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది జరుగుతూ ఉందన్నమాట. సో దీని దగ్గర మనకి వీటన్నిటికీ మనకి ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి మన వెస్టేజ్లో ఉన్న ప్రొడక్ట్ వచ్చి శతావరి Max అండి. సో పేర్లోనే ఉంది, శత అంటే 100, వరి అంటే ప్రాబ్లమ్స్. మనకున్న 100 ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసింది శతావరి Max అనమాట. సో దీన్ని మూలికల రాణి అని కూడా ఆయుర్వేదంలో అంటారండి. సో ఇది మనకి ఎలా సపోర్ట్ చేస్తుంది అంటే కనుక ఎవరైతే పీసీఓడి, పీసీఓఎస్, కణుతులని, గర్భాశయంలో నీటి బుడగలని, లేకపోతే ప్రెగ్నెన్సీ రిలేటెడ్ ఇష్యూస్ ఎవరైతే ఫేస్ చేస్తున్నా, లేకపోతే ఏదైతే మన పీరియడ్ సైకిల్స్ ఉన్నాయో అవి ఇర్రెగ్యులర్గా ఉన్నా, సో కొంతమందికి రెగ్యులర్గా వస్తాయండి, వచ్చినా కూడా బ్లీడింగ్ అనేది కొంతమందికి చాలా తక్కువగా ఉంటుంది, కొంతమందికి అసలు బ్లీడింగ్ అనేది ఓవర్గా ఉంటుందన్నమాట. సో అలాంటి వాళ్ళకి ఇది శతావరి Max అనేది చాలా బాగా సపోర్ట్ చేస్తుందన్నమాట. సో అది కాకుండా డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేకపోతే ఇమ్యూన్ సిస్టమ్ని స్ట్రాంగ్గా చేయడానికి, హెడేక్స్ ఉన్నా, లేకపోతే మనకి డైలీ స్ట్రెంగ్త్ రావడానికి కూడా ఇది బాగా సపోర్ట్ చేస్తుంది. సో అదే రకంగా పాలిచ్చే తల్లులు ఉంటారు కదా, సో వాళ్ళకి కొంతమందికి పాల ప్రొడక్షన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో వాళ్ళకి ఇది రికమెండ్ చేస్తే కనుక ఆ ప్రాబ్లం నుంచి వాళ్ళు సాల్వ్ చేసుకోగలుగుతారు. సో ఈ రకంగా మనకి శతావరి అనేది 100 ప్రాబ్లమ్స్ని మనకి సాల్వ్ చేస్తుందండి. ఇది మనకి 426 రూపీస్లో మనకి లభిస్తుంది. దీంట్లో 90 క్యాప్సిల్స్ ఉంటాయండి. సో ఇది డైలీ యూస్ చేసుకుంటే కనుక ఏదైతే హార్మోన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నిటిని మనం క్యూర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకొక ప్రాబ్లం లేడీస్ ఫేస్ చేస్తున్నది ఒకటి అనీమియా. సో ఈ ఎనీమియా అయితే ఏదైతే ఉందో కనుక అంటే మనకి బ్లడ్ రక్తహీనత అనమాట. సో అంటే బ్లడ్ కౌంట్ అనేది మనకి తక్కువగా ఉండడం అనమాట. సో ఈ రోజుల్లో న్యాచురల్గా చూసుకుంటే మనకి పర్సంటేజ్ వైగా 7 to 10% మాత్రమే బ్లడ్ కౌంట్ అనేది ఉండడం జరుగుతుంది. సో అంటే ప్రతి ఒక్కరిలో కూడా ఎంతో కొంత బ్లడ్ డెఫిషియన్సీ అనేది ఈ రోజుల్లో ఉంటుందన్నమాట. సో ఇది మనం ఎలా ఐడెంటిఫై చేసుకోవచ్చు అంటే కనుక చాలా నీరసంగా ఉన్నా, లేకపోతే చిరాగ్గా ఉన్నా, ఎందుకు కోపం వస్తుందో తెలియదు, చాలా కోపంగా ఉంటారు. చాలామందికి ఏంటంటే చర్మం అనేది పాలిపోతుంది, కాళ్ళు చేతులు తిమ్మిర్లుగా ఉంటాయి, లేకపోతే చల్లగా ఉంటాయి. సో ఇవన్నీ కానీ వాళ్ళకి సిమ్టమ్స్ కనిపిస్తున్నాయంటే వాళ్ళలో బ్లడ్ డెఫిషియన్సీ ఉంది అని అర్థం అనమాట. సో వాళ్ళు మనం వాడాల్సిన ఒక అద్భుతమైన ప్రొడక్ట్ వచ్చి folic and iron capsules. So ఇది యూస్ చేసుకోవడం వల్ల వాళ్ళకి ఏదైతే బ్లడ్ డెఫిషియన్సీ ఉందో అది మొత్తానికి క్యూర్ అయిపోతుందండి. సో దీంట్లో మనకి 60 క్యాప్సిల్స్ ఉంటాయి. మనం ఈ రెండు ప్రొడక్ట్స్ని యూస్ చేసుకుంటే కనుక మనకి ఏదైతే ఉమెన్ ఎక్కువగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్ నుంచి మనకి సాల్వ్ చేసుకోవచ్చు. సో ప్రాబ్లం ఉన్న వాళ్ళనే కాదండి, ప్రాబ్లం లేకుండా ఫ్యూచర్లో రాకుండా ఉండడానికి కూడా మనం వీటిని యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదండి ఈ రెండు ప్రొడక్ట్స్ గురించి, Shatavari Max and ఐరన్ ఫోలిక్ గురించి. సో మీకు ఇంకా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంది, దానికి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. లేదంటే ఎవరైతే మీకు ఈ వీడియో షేర్ చేస్తారో వాళ్ళు మీరు కాంటాక్ట్ అయ్యి ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. So thank you so much అండి. అందరూ హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Wish you health.